ఈ సన్నిక్ కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టిన బడ్జెట్ ను కార్మికులకు పేదలకు వ్యతిరేకంగా ఉన్న బడ్జెట్ ను కార్మికులకు పేదలకు రైతాంగానికి వ్యతిరేకంగా ఉన్న కేంద్ర బడ్జెట్ నువ్వు ఈ సన్నిక్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్ ను పత్రాచెలాంటి పోలవరంలో ముచ్చే బడ్జెట్ ను పత్రార్జ లాంటి పోలవరంలో ముద్దె బడ్జెట్ ఈ రోజున వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఇటీవల ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి ఇందులో ముఖ్యంగా నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాలు చెప్పారు ప్రధానంగా ఇది కార్మిక వ్యతిరేక బడ్జెట్ ఎందుకని ఒక పక్క ఇప్పటికే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉపాధి లేక ఇతర దేశాలకే దొంగతనంగా పోతూ ఉంటే చూస్తా ఉన్నా ఇటీవల కాలంలో అమెరికాలో ఈ మోడీ గారు ఇక్కడ గడ్డ సమర్థించుకుంటూ బ్రహ్మాండం ఉంది భారతదేశం అని చెప్తా ఉన్నాడు ఆ బ్రహ్మాండం ఉన్నటువంటి భారతదేశానికి బేడీలేసి కాల కడియాలు వేసి ఇలా భారతదేశానికి తీసుకొస్తా ఉన్నారు బాగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఈ దేశంలో పని ఇతర దేశాలకి అనేక దొంగ మార్గాల్లో పోయి సరైన పత్రాలు లేవని చేస్తూ ఉంటే ఇలా ఇవాళ ప్రపంచ మేధావి లేదు ఇలా ప్రపంచంలో మోడీ గారికి ఉన్నంత విలువ ఎవరికి లేదని అటువంటి ఈ మోడీ గారు ఆ ట్రంప్ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని ఆయన చెప్పిందిని ఇవాళ వాళ్ళందరినీ కూడా ఏది మామూలు మానాల్లో కాదు అంటే ఏదైతే సైనికులు వాడేటువంటి విమానాలు ఉంటాయో ఆ సైనికులు వాడే విమానాల్లో ఏ అయితే ఆయుధాలు సరఫరా చేసేటువంటి అటువంటి దిక్కుమాల ప్లేట్ల్లో ఇవాళ భారతదేశానికి తీసుకొచ్చి ఆ విధంగా అవమాన పరుస్తా ఉంటే ఇవాళ మోడీ గారికి శ్రీమంతు కూడా లేదు మరి ఎందుకని ఇవాళ భారతదేశం అభివృద్ధి అయ్యి ఉపాధి ఉంటే వాళ్ళ ఇతర దేశాలకి ఆ విధంగా దొంగ మార్గాల్లో పోతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం కాదు ఇవాళ అనేక విషయాల్లో ఈ కేంద్ర బడ్జెట్ ప్రజల్ని నాశనం చేసేది ఉంది ఇలా కేవలం ఈ బడ్జెట్లోనే అదానీ గారికి పదివేల కోట్లు బ్యాంకు రుణమాఫేట అంబానీ గారికి ఒక ఇరవై వేల కోట్ల రుణమాఫేట అంటే ఒక్క సామాన్య రైతులు ఒక పదివేల ఇరవై వేలు తీసుకుంటే ఆయన ఇంటికి తాళం వేసి అవమానపరిచేటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం లక్షల కోట్లు వేల కోట్లు కార్పొరేట్లకు మాఫీ చేస్తున్న ఈ బడ్జెట్ ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భవిష్యత్తులో వామపక్షాలు ఐక్యంగా రాబోయే కాలంలో ఈ కేంద్ర బడ్జెట్ కి సవరణలు చేయకపోతే పెద్ద ఎత్తున రాబోయే కాలంలో భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ వామపక్షాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చేపి చేసేదానికి అందరూ ప్రజలు కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వామపక్ష నాయకులకి కార్యకర్తలకి అలాగే మీడియా ప్రతినిధులందరికీ కూడా మూడు వామపక్షాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటో ముగిస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇటు కార్మిక కార్మికులకు రైతాంగానికి పేదలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్కి నిరసనగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు వారం రోజుల పాటు నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది అందులో భాగంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిపిఎం పార్టీ ఎమ్మెల్యే డెమోక్రసీ ఎమ్మెల్ ప్రజాపంథ మాస్లైన్ పార్టీలు ఈరోజు ఈ భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నిరసనలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది ప్రధానంగా రైతు రైతులకి కార్మికులకి అలాగే అనేక పేద వర్గాలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని నిరసిస్తూ ఈరోజు చేస్తున్నటువంటి దాంట్లో ప్రధానంగా ఇందాక మన సోదరుడు చెప్పినట్టు ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు కలిస మద్దతు ధర హామీ కల్పించాలని అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ జాతి ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని అనేక డిమాండ్లు కార్పొరేట్ శక్తులకి వత్తాసు పలుకుతున్నటువంటి కేంద్రం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి రెండు వందల మంది చెత్తకోటి చోర్లపై నాలుగు శాతం పన్ను పెంచాలని అనేక డిమాండ్లతోని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం అందులో భాగంగా ఈరోజు మన భద్రాద భద్రాచలం అంబేజీ సెంటర్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ మన కార్మికులు రైతులు పేదలకు వ్యతిరేకంగా బడ్జెట్ ని కొనసాగిస్తే భవిష్యత్తులో ఆందోళన కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తామను ఈ నెల రెండవ తారీఖున కేంద్ర బడ్జెట్ ని నిర్మలా శ్రీకారం గారు వరుసగా రెండవ సారి ప్రవేశ పెట్టారు బడ్జెట్ ని ప్రవేశ పెడుతూ ఆమె ఒక మాట చెప్పారు దేశమంటే మట్టి కాదే దేశమంటే మనుషులే అని చెప్పేసి గురజాడ గారు సూక్తి చెప్పారు దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ ఉంటుందని చెప్పేసి ప్రారంభంలో ఆ మాట చెప్పారు కానీ బడ్జెట్ మొత్తం ఆమె ప్రసంగం విన్న తర్వాత కానీ బడ్జెట్ కాపీలు మొత్తం పరిశీలించిన తర్వాత చూస్తే నూట నలభై కోట్ల మంది ప్రజల్ని ఇరవై కోట్ల మంది ఐటీ కట్టేటువంటి వాళ్ళు పోను మిగతా నూట ఇరవై కోట్ల మంది ప్రజలకి దగా చేసే బడ్జెట్ గా ఉంది ఆ ప్రజల యొక్క అవసరాయి ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చే దిశలో ఈ బడ్జెట్ లేదు కార్పొరేట్ శక్తులకి అలాగే ఊడిగం చేసే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది వాళ్ళకి కావలసిన రాయితీల్ని సబ్సిడీల్ని అందించే విధంగా బడ్జెట్ ఉంది వాళ్ళు ఇప్పటిదాకా తీసుకున్న బ్యాంకు రుణాలను రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఈ బడ్జెట్ ఉంది గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకి విస్తరింపజేయాలని డిమాండ్ ని ఏమాత్రం పట్టించుకోని బడ్జెట్ గా ఉంది కార్మిక చట్టాలను బడ్దండిగా అమలు చేసి వీళ్ళ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చి సామాజిక భద్రతా చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసేటువంటి డిమాండ్ ని ఏమాత్రం పట్టించుకోని విధంగా ఈ బడ్జెట్ ఉంది అలాగే ఇవాళ మహిళల పట్ల జరుగుతున్నటువంటి దాడుల్ని నివేదించేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ ఏమాత్రం లేదు సామాజిక ప్రేతలకి అనుగుణంగా ఈ బడ్జెట్ ఏమాత్రం అవకాశం లేదు కార్పొరేట్ శక్తులకి నాలుగు శాతం నుంచి పది శాతం విధించేటువంటి కార్పొరేట్ ట్యాక్స్ ని రద్దు చేస్తే కేవలం ఒక్క పర్సెంట్ మాత్రం నిర్ణయిస్తూ చేసినటువంటి బడ్జెట్ గా బడ్జెట్ ఉంది అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వ్యక్తులకి అందేసే విధంగా బడ్జెట్ ఉంది అంటే ఏ రకంగా చూసినా సరే ఈ బడ్జెట్ ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ లేదు అంతేకాదు తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది ఈ బడ్జెట్ తర్వాత జరిగేటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందే విధంగా త్వరలో జరిగే బీహార్ రాష్ట్రంలో గెలిచే విధంగా ఆ రాష్ట్రానికి మాత్రమే అనేక నిధుల్ని కేటాయిస్తూ ఉండేటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీలు అమలు చేసేదానికి ఈ బడ్జెట్ లో ఒక్క రూపాయలు కేటాయించలేదు ముందు క్షమాపెట్టారు ఈ బడ్జెట్ లో తెలంగాణకే ఈ తెలంగాణ నుంచి గెలిచిన ఎనిమిది మంది బిజెపి ఎంపీలు కేంద్రం ఏం తీసుకున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణకి ఇన్ని అన్యాయం జరుగుతుంటే మేలు ఇప్పేందుకు మార్కెట్లే అని చెప్పేసి అడుగుతా ఉన్నాం భద్రాచలానికి మోడీ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి మొదటి సంతకం భద్రాచలాన్ని మూచేసేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వేరు చేస్తూ ఈ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టును సంతకం చేశారు ఆ పోలవరం ప్రాజెక్టు ఎత్తు పెంచుతూ కావలసిన నిధుల్ని ఈ బడ్జెట్ లో కేటాయించారు అంటే దీని అర్థమవుతుంది భవిష్యత్తులో భద్రాచలాన్ని మరింత ముంచడానికి ఈ భద్రాచలాన్ని జలసమా చేయడానికి ఈ బడ్జెట్ లో నిర్ణయం తీసుకున్నారు కానీ ఈ నిర్ణయాలను వ్యతిరేకంగా ఈ రోజు వామపక్షాలు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం మార్చి లో జరిగే రెండో దఫా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ లో సవరణ చేయకపోతే దేశవ్యాప్త ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున ముందు తీసుకెళ్తామని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని హత్యలు చేస్తా ఉన్నాం రోజు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ లో భారత బడ్జెట్ ని ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్ పరిశీలించినప్పుడు ఈ బడ్జెట్ లో కార్మికులకు గాని పేదలకు గాని రైతాంగానికి గాని ఇతర సంస్థ ప్రజలకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది మొత్తంగా చూసుకున్నప్పుడు ఇది కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఉంది ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ శక్తుల యొక్క పన్నులు తగ్గిస్తూ రాయితీలు ఇస్తూ ఇవాళ దర్దాపు పది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ శక్తులకి రాయితీలు ప్రకటించిన బడ్జెట్ ఆ రకంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఇవాళ ఈ బడ్జెట్ ఉంది అదేవిధంగా కార్మికులకు సంబంధించి కనీస వేతనాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క మాట కూడా ఈ బడ్జెట్ లో మాట్లాడలేదు అలాగే ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపరడానికి అవకాశంగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి ఇవాళ నిధులు కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది అలాగే రైతాంగానికి సంబంధించి వాళ్ళు ఎప్పటి నుంచో పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు మాకు కనీస మద్దతు ధర ప్రకటించే పద్ధతుల్లో ఒక చట్టం కావాలని చెప్పేసి వాళ్ళు అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కానీ ఇవాళ ఆ రైతాంగానికి సంబంధించినటువంటి మద్దతు ధర చట్టాన్ని ఇవాళ పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఆ రకంగా ఇవాళ ఈ బడ్జెట్ కేంద్రంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకి రైతాంగానికి పేద ప్రజలకి వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి చాలా తీవ్రమైన అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది కనీసం ఒక్క రూపాయి కూడా తెలంగాణకి నిధులు కేటాయించిన పరిస్థితి జీరో గుండు సున్నా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించడం అనేది ఎందుకు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఇద్దరు మంత్రులు ఉన్నారు మరి ఏం చేస్తా ఉన్నారు ఈ ఇద్దరు మంత్రులు ఎంపీలు ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి నిపుడు తీసుకురాలేపోయారు మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం అలాగే ప్రధానంగా ఇవాళ భద్రాచలంలో భద్రాచలానికి సంబంధించినటువంటి ఒక పెద్ద పెను ప్రమాదం గతంలోనే బీజేపీ అధికారులు వచ్చిన తర్వాత మొదటిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండలాలన్నింటినీ ఆంధ్రలో పోలవరం పేరుతో కలిపారు ఇవాళ అదే పోలవరానికి నిధులు కేటాయించడం ఎత్తు పెంచడానికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకొని ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించారు అంటే ఈ భద్రాచలాన్ని జల సమాధి చేయడానికి ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది దీనికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో పోరాటాలు చేయాలని అవసరం కూడా ఉంది అందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ రాబోయే కాలంలో దేశ వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలోనే కేంద్ర బడ్జెట్ కి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు భద్రాచలం కేంద్రంగా చేయడం అనేది జరుగుతా ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి బడ్జెట్ ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ రోజు వామపక్షాలు మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఇవ్వడం జరిగింది ఈ రోజు పేద ప్రజలకి ఎటువంటి ఒడిగే పద్ధతిలో బడ్జెట్ ఈ రోజు బిజెపి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు గత ఎనిమిది సార్లు బడ్జెట్ కేటాయించిన దాంట్లో కూడా ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు కానీ వ్యవసాయ కూలీలకు కానీ విద్యార్థులకు కానీ అట్లాంటి సంవత్సర కార్మికులకు కానీ ఏ ఒక్కలకు కూడా బడ్జెట్ మాత్రం పేదలకి అందిన పరిస్థితిలో కూడా బడ్జెట్ మాత్రం కేటాయింపులు జరగలేదు దాంతో పాటు కార్పొరేట్ శక్తులకి లక్షలాది కోట్ల రూపాయల డబ్బుల్ని రోజు చేయడం కోసం బడ్జెట్ కార్పొరేట్ సంవత్సరాల శక్తి అందించే విధంగా ఈ రోజు బడ్జెట్ రూపకల్పన జరిగింది ఇది పేద సంబంధించినటువంటి ప్రభుత్వం కాదు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా బడ్జెట్ దాంట్లో గుండు సున్నా ఇచ్చారు దాంతో పాటు ఇక్కడ బీజేపీ సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నప్పుడు కూడా కనీసం ఎవరు నోరుపు మెడిపోయే పరిస్థితి లేదు దాంతో పాటు ఢిల్లీకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద స్పందించే పరిస్థితి లేదు వామపక్షాల ఆధ్వర్యంలో జరిగేటువంటి నిరసన కార్యక్రమాలు ఈ రోజు రాబోయే సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పార్లమెంట్ సంబంధించిన సమావేశాలలో ఖచ్చితంగా బడ్జెట్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి లేకుంటుంటే రానున్న కాలం సంబంధించిన దాంట్లో వామపక్షాల ఆధ్వర్యంలో కానీ దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలు అట్లాగే సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి మాసలేను హెచ్చరిస్తా ఉంది